Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని thumukunta మున్సిపల్ పరిధిలో ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అదేవిధంగా వీసీ వర్గీకరణ బిల్లును శాసనసభలో ఆమోదింపజేసినందుకు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు విజయోత్సవ ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ ఒక్కసారి వీక్షిద్దాం.
ఈరోజు మా నాయకుడు తీసుకున్న ఆలోచన ప్రకారం 15 నెలల కింద ఎన్నికలకు వెళ్ళినాం. ఎన్నికలకు వెళ్ళిన తర్వాత ఆ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా నాయకుడు తీసుకున్న ఆలోచన ఏదైతే ఉందో కులగణాలు చేయాలి, ఖచ్చితంగా ఈ క్యాస్ట్ ఈక్వేషన్గా మొత్తం బైఫర్కేషన్ చేయాలి, ఎస్సీలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎస్సీలకు కూడా బైఫర్కేషన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుండు. ఆ నిర్ణయానికి అనుగుణంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి సంవత్సరం లోపల అసెంబ్లీలో రూపకల్పన చేసి ఒక 50 ఇండ్లకు ఒక మనిషిని, ఒక ఎంప్లాయీని పెట్టి సర్వే చేయించి ఆ సర్వేను చట్టబద్ధత కల్పించి అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేసి పార్లమెంటుకు పంపడం జరిగింది. మరి ఆ ఘనత, అంత మంచి కార్యక్రమం చేసినటువంటి మా ముఖ్యమంత్రి గారిని, మా పిసిసి ప్రెసిడెంట్ను, మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా పాలాభిషేకం చేస్తూ మా నాయకులు చేసినటువంటి కార్యక్రమం ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని ఈరోజు 5వ రోజు, 5 రోజుల నుంచి పొద్దున్నే ఉదయము పిల్లలకి ఇబ్బంది అవుతుంది, 10వ తరగతి చదువుకునే పిల్లలకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక ఎగ్జామ్స్కు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత 9:30 నుంచి మేము పాదయాత్ర చేసి 12 గంటల వరకు ఇంటింటికి తీసుకెళ్తా ఉన్నాం. మా నాయకుని ఘనత ఇది. మా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. దేశంలో ఏ రాష్ట్రం చేయలేనటువంటి ఆలోచన, ఏ రాష్ట్రం కూడా చేయకుండా ఈ రాష్ట్రంలోనే ముందుగా చేసినాం కనుక, దేశంలోనే మొట్టమొదటిగా చేసిన రాష్ట్రం కనుక అదందరికీ కూడా మా ప్రజలందరికీ తెలియజేయాలని మా యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం, మహిళా సెల్లు, ఎన్ఎస్యుఐ అందరం కలిసి ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక్కొక్క రోజు అని చెప్పి ప్రోగ్రాం ఇచ్చినాం. మరి లాస్ట్ ప్రోగ్రాం మేడ్చల్లో ఉంటుంది. ఆ మేడ్చల్లో ఉండే ప్రోగ్రానికి పిసిసి గారిని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రిని కూడా ఆహ్వానించాలని చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున మా నాయకుడు ఏదైతే ఆదేశానుసారం ప్రజలకు తెలియజేయాలని చెప్పి పాదయాత్ర చేస్తూ ఉన్నాం.
కులగణాలు బీసీలకి ఈరోజు 52% రిజర్వేషన్. అది ఉద్యోగాలల్లా, విద్యల, అదేవిధంగా రాజకీయంలో అన్నిట్లలో కూడా ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రికి అదేవిధంగా మంత్రివర్గులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే విధంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు దాదాపు 30 సంవత్సరాల పోరాటం, వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రిమండలి అంతా నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో, శాసన మండలిలో బిల్లులు ప్రవేశపెట్టి ఆమోదించడం జరిగింది. అదేవిధంగా బీసీ బిల్లుని గిట ప్రవేశపెట్టి ఆమోదించిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, బిల్లు ప్రవేశపెట్టిన పొన్నం ప్రభాకర్ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, మంత్రివర్గానికి సహకరించిన అన్ని పార్టీల నాయకులకి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరికీ దళిత సోదరుల తరఫున, బీసీ సోదరుల తరఫున, అన్ని పక్షాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడుతుందన్న దానికి నిదర్శనం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిపాలన చేపట్టిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల కోసము సేవ చేస్తూ ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్ అయినా బీసీ బిల్ అయినా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కానీ రాజకీయంగా కానీ వాళ్ళు వెనుకబడిపోతూ ఉన్నారనే ఉద్దేశంతో ఎవరికి ఎంత వాటా అనేది సర్వేలు చేసి వాళ్ళకి తేల్చాల్సిన అవసరం ఉందని ఈ నిర్ణయం తీసుకోవడం నిజంగా చాలా సంతోషం. ఆ సందర్భంగానే మేడ్చల్ నియోజకవర్గంలో రోజు ఒక మున్సిపాలిటీలో, మున్సిపల్ కార్పొరేషన్లో విజయోత్సవ ర్యాలీలు నిర్వహిస్తూ ఈరోజు thumukunta మున్సిపాలిటీలో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆడి నుంచి రింగ్ రోడ్ వరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, మా సహచర అధ్యక్షులు శంకర్ గౌడ్ గారు, నరసింహులు యాదవ్ గారు, మాజీ ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూ అనుబంధ సంఘాలు, మహిళా కాంగ్రెస్ అందరు పాల్గొనడం జరిగింది. ఈ తరఫున ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు మేము తెలియజేస్తూ, తప్పకుండా ఈ ప్రజలు, ఈ సోదరులు మీరు చేసినటువంటి ఏదైతే వీళ్ళకి న్యాయం చేయాలని ఆలోచన చేసిరో దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి అన్ని వర్గాల ప్రజలు ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్తే. ఎస్సీ, ఎస్టీ మరియు బీసీలకు 42% మనకు పెద్దపీట వేసినందుకు రేవంత్ గారన్నకు ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ వజ్రేష్ అన్న నాయకత్వంలో పాలాభిషేకం అలాగే పాదయాత్ర జరుపుతున్నాము. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడే కానీ మహిళలకు పెద్దపీట వేసింది. ఆర్టీసీ బస్సే కానీ మళ్ళీ మహిళలకు మహిళా శక్తి ప్రోగ్రాం ద్వారా గ్రూప్లో ఉన్న మహిళలకు కూడా మంచి సహకారం అందిస్తుంది. మహిళలందరి తరఫున రేవంత్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈరోజు మా thumukunta మున్సిపాలిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, అలాగే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ సభ్యులు జైపాల్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గురించి అన్ని మున్సిపాలిటీల్లో రోజువారీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాన్ని చూస్తూ మేము కూడా ఈరోజు ఇక్కడ ఈ thumukunta మున్సిపాలిటీ నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే మనం ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో ప్రభుత్వాలు పోయాయి, కానీ ఎస్సీ వర్గీకరణ అనేది ఒక కార్చిచ్చులాగా కొన్ని సంవత్సరాలుగా 30-40 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి దాన్ని ఈరోజు ఒక లెవెల్కి తీసుకొచ్చి దానికి ఒక రూపం కల్పించినటువంటి నాయకుడిగా మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు నిలిచారు. అలాగే బీసీలు ఎక్కువ జనం ఉన్నారు, బీసీలకు అవకాశం ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలంటే ప్రతి ఒక్కరు చెప్తున్నారు తప్ప బీసీల కోసం పట్టించుకున్నటువంటి నాయకులు ఎవరు లేరు. కానీ అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన అనే ప్రోగ్రాం తీసుకొని ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కులగణన చేయించి 56% బీసీలు ఉన్న దగ్గర 42% వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవ్వాలని ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో ఆ నిర్ణయాన్ని మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండలానికి, మున్సిపాలిటీకి వెళ్ళి ఆ యొక్క ప్రజలకు ఈ యొక్క సందేశాన్ని మేము అందజేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా ముఖ్యమంత్రి గారు మరి ఇంతకుముందు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చేశారని దాన్ని చెప్పాలంటే మళ్ళీ ఆయన తీసుకున్నటువంటి 6 హామీల పథకాలే కానీ, ఈ మధ్యన తీసుకున్నటువంటి రాజీవ్ వికాస ప్రోగ్రామే కానీ, రేపు పొద్దున రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు ఎవరికైతే మరి ఉద్యోగం లేనటువంటి వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఆయన తీసుకున్నటువంటి ఏదైతే 3 లక్షల నుంచి 4 లక్షల వరకు సబ్సిడీగా ప్రభుత్వం ఇస్తుంది, మిగతాది బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టేటువంటి ప్రయత్నం చేయడానికి అవకాశం ఇస్తామని చెప్పారు. దానికి కూడా మేము ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.